ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన మధుసూదన్ భౌతిక కాయానికి పుష్పగుచ్చాలు సమర్పించి నివాళులు అర్పించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి సత్యకుమార్ యాదవ్ కావలిలోని మధుసూదన్ స్వగృహానికి చేరుకుని ఘన నివాళులు అర్పించిన మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి నాదండ్ల మనోహర్ సత్యకుమార్ యాదవ్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇచ్చేస్తాను చూడండి జరగండి అన్న చదువుతుందా చదువుతుందన్న జరగండి అన్న हां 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 हां

డిపోతాయి ఎన్ని చెప్పండి ఒక రెండు మాటలు చూడాలకు పెద్ద ఈరోజుబల్ గారి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బంది అవును రోజు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్లోని ముఖాయిగా ఇవి బాగుంటాయి చెప్పేసి మేము తిరిగి ఇలా ఈ వాళ్ళు నాకు కూడా బాధ ఉంటా ఉన్నటువంటి దీన్ని జపే ప్రత్యేక సమావేశం మొదలుగలి ఏర్పాటు చేస్తాం కిరాతంగా ఎంత ఘానంగా చెప్తాం అని ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మదోరం సహజ ఆ నిజంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్గ్రేషన్ ప్రకటించడానికి లేదంటే దీనితో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఇక్కడ నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కశ్మీర్లో ప్రతి ఒక సంవత్సరంలో వెళ్ళేవాళ్ళు పనిచేసేవాడిని సో నాకు పరిస్థితులు తెలుసు మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు ఎలా వస్తున్నాయి నేను చాలా చాలా బాధ కలిగిస్తున్నా ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత గా ఎంత గా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు కడుపులో బాగా ఉండలు చుట్టూ ఎందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం ఎందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం రేపు కూడా వైజాగ్ వెళ్తున్నారు ఇది వాళ్ళని ఒకసారి అన్ని రకాలుగా భరోసా ఉంటుంది మీకు తెలుసు చెప్పక్కనే ఖచ్చితంగా చేస్తున్న సందేహం అనేది కానీ ఇది మోర్ అవుతన్ డబ్బుల కంటే కూడా బాధలు మీకు తగిలిన అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్ ముందు జరిగే కూతురు బిడ్డ ముందు జరిగేది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు உகிரவா சரி நிரதாட்சிங் ஏரியா மன மன கண்கரி எப்பை போய் மஞ்சதன எப்பை போது நிர்தாட்சிங் ஏரியா